బొడ్డులో నూనె వేయడం ద్వారా పురుషులు శరీరంలో శుక్రకణాల పెరుగుదల మరియు రక్షణ ఉంటుంది. అవనూనెను నాభిపై రాస్తే మొటిమలు, మచ్చలు నయమవుతాయి. రోజు బొడులో నూనె రాయడం వల్ల పగిలిన పెదవులు మృదువుగా గులాబీ రంగులోకి మారుతాయి. కళ్లమంట, దురద, పొడిబారడం వంటి వాటిని కూడా నయం చేస్తుంది. బొడ్డులో నూనె రాయడం వల్ల శరీరంలోని ఏ భాగంలోనైనా వాపు సమస్య తీరిపోతుంది. అవనూనెను నాభిపై పూయడం వల్ల మోకాళ్ల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆవాల నూనెను బొడ్డుపై పూయడం వల్ల మన ముఖ ఛాయ పెరుగుతుంది. కాబట్టి రోజు అవనూనెను నాభిపై రాయాలి. బాదం నూనెను అప్లై చేయడం వల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది. బొడ్డులో నూనె రాసుకుంటే కడుపునొప్పి తగ్గుతుంది. బొడ్డులో నూనె రాసుకోవడం వల్ల అజీర్ణం, ఫుడ్ పాయిజనింగ్, డయేరియా, వికారం వంటి వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు మొటిమల సమస్యతో ఇబ్బంది పడుతుంటే మీరు వేప నూనెను బొడ్డులో రాయాలి. ఇది మొటిమలను తొలగిస్తుంది. మీ ముఖంపై అనేక రకాల మరకల సమస్య ఉంటే వేపనూనెను బొడ్డులో వేయడం వల్ల ఈ మరకలు తొలగిపోతాయి. నాభి పునరుత్పత్తి వ్యవస్థతో అనుసంధానించబడి ఉంటుంది. కాబట్టి బొడ్డుకి నూనెను పూయడం వల్ల సంతానోత్పత్తి అభివృద్ధి చెందుతుంది. కొబ్బరి లేదా ఆలివ్ నూనెను బొడ్డులో పూయడం వల్ల స్త్రీల హార్మోన్లు సమతుల్యం అవుతాయి మరియు గర్భం దాల్చే అవకాశాలు పెరుగుతాయి. ఈ రోజుల్లో ప్రతి స్త్రీ ఋతుక్రమానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు. పీరియడ్స్ సమయంలో నొప్పి ఎక్కువగా ఉంటే కొద్దిగా బ్రాందీని దూదితో వేసి బొడ్డులో రాస్తే ఈ నొప్పి వెంటనే తగ్గిపోతుంది. బొడ్డులో నూనె వేయడం కూడా మనస్సుకు ప్రశాంతత ఇస్తుందని భావిస్తారు. శరీర చక్రం నాభి నుండే ప్రారంభమవుతుంది.